రాజు, రాజా వచ్చావా? ఇదిగోండి కనిపిస్తున్నాడా రాజా? నేను ఇటు వచ్చానండి మా ఇంటికి, మా ఓన్ హౌస్కి. రెంటింట్లో రాజాని వదిలేసి వచ్చాను. రాజా రాజా అన్న తర్వాత వచ్చి చూస్తున్నాడు, కనబడుతున్నాడా? రాజు ఎక్కడికి వచ్చిందమ్మా అమ్మ? ఎరా అక్కడ ఏదో వాసనలు చూస్తూ ఉంటాడండి. వాళ్ళు చెప్పులు ఇడుస్తారు పైన వాళ్ళు. రే నీకు అవసరం అంటారా వాళ్ళ చెప్పులు? ఏం చూస్తున్నావు సందులో నుంచి? అమ్మ ఎక్కడికి వచ్చిందమ్మా? అమ్మ ఎక్కడికి వచ్చింది? రే రే నేను గేట్ వేసేసాను కదా, అటు గేట్ వేసాను ఇటు గేట్ వేసాను, రాలేడు కదా, ఇక పైకి వచ్చి చూస్తున్నాను నేను పిలిచానని. పో ఇంట్లోకి వెళ్ళిపో, నేను వచ్చేస్తున్నా టూ మినిట్స్లో. రాజా అదిగో అక్కడ వాసన చూడకూడదు, వెళ్ళిపో కిందకి వెళ్ళు. రాజు ఇటు పోనీ ఇది ఎక్కి చూడదా. రాజా ఇటు, రాజు ఇదిగో. హలో రాజా, ఇదిగో రాజా. రాజా కుక్క వచ్చిందమ్మా, కూపరు. దాని మీద ఎక్కి చూస్తాడండి, అది చూపిద్దామని. ఇది కూపర్ వచ్చిందమ్మా ఇక్కడ. ఏ ఏ కూపర్ కొడదామా మీ ఫ్రెండ్ని? ఇదిగో దాంట్లో నుంచి కాదురా, ఎక్కి చూడరా, మీ ఫ్రెండ్స్ చూస్తారు. అసలు చేయమన్నప్పుడు చెయ్యంగా మేము. నాకేమో ఎడిట్ చేయడాలు రాదండి, ఉన్నది ఉన్నట్టు పెట్టేస్తా వీడియో. రాజా, హలో రాజా, చూడమన్నప్పుడు ఎందుకు చూడవరా నువ్వు గాడిద? చూస్తారు కదా అందరు నిన్ను. అరే దా రాజా ఇటు. ఛై ఛై ఛై. ఏ పిల్లి, ఏ పిల్లి ఛై, ఇక్కడమ్మా పిల్లి. రాజా ఇదిగో పిల్లి వచ్చిందమ్మా, ఇదిగో. దాంట్లో నుంచి చూస్తావేరా పైకి ఎక్కి చూడమంటే గాడిద. రాజు ఓటే నీకు వచ్చు కదా ఎక్కడం పైన. అక్కడ రాలేదురా పిల్లి, ఇక్కడ వచ్చిందిరా సన్నాసి, ఇటు చూడరా. హాయ్ రాజా, హాయ్ హాయ్. ఇరుక్కునేనయ్యా మూతి ఇరుక్కుపోయింది, జాగ్రత్త అయ్యా. ఏం చేస్తున్నావురా నాయన? అమ్మ ఎక్కడికి వచ్చింది? దూకుతావు అక్కడి నుంచి? వాళ్ళు దూకడానికి తెలుసు అన్నీ. సరే పో కిందకు పో, ఎండలో ఎందుకు నువ్వు చూడట్లేదుగా, నేను వీడియో తీద్దామంటే పైకి ఎక్కి, అంటే రెండు కాళ్ళు పైన ఎక్కి చూస్తాడుగా. సరే బాయ్ రాజా.